తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా కళాకారుల సంఘం వేములవాడ మండల నియోజకవర్గ పరిధిలో సినారే కళామందిరాల్లో రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు తీగల రాజేశం గౌడ్ ఆధ్వర్యంలో జానపద దినోత్సవం సందర్భంగా కళాకారులు కేక్ కట్ చేసి ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు గజ్జల రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి బొమ్మన రవితేజ, వేములవాడ మండల అధ్యక్షులు గాజర్ల దేవయ్య, చందుర్తి మండల అధ్యక్షులు బుర్రి శంకరయ్య మరియు కళాకారులు వెదిరి రవి, లింగాల రాజిరెడ్డి, మిద్దె వినీత్, గుమ్మడి రాజేశం, కల్లడ నర్సయ్య, నక్క తిరుపతి, నక్క కొమరయ్య, పాకాల రాజు, నేదూరి నర్సయ్య కళాకారులు పాల్గొని ఉత్సవాలు జరుపుకున్నారు.
పెద్ద ఎత్తున కేక్ కట్ చేయడం జరిగింది. మరి వేములవాడ కళాకారులకు, కళా పోషకులకు ప్రతి ఒక్కరికి ప్రపంచ కళాకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి రానున్న రోజుల్లో వేములవాడ కళలు అంతరించిపోకుండా ప్రతి ఒక్కరు గౌరవించి కళలను, కళాకారులను ప్రోత్సహించాలని ఈ సందర్భంగా వేడుకుంటున్నాం. జై జానపద.
ఓకే.
ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు. రాజన్న సిరిసిల్ల జిల్లా జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో వేములవాడలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలుపుకున్నాం. మరి ఈ జానపద కళలు అనేటివి నిరంతరం ప్రదర్శించే విధంగా మన సంఘం రాష్ట్ర నాయకుడు కానీ, జిల్లా నాయకుడు కానీ, మన మండల అధ్యక్షులు కానీ అందరం కలిసి ఈ వేములవాడ ప్రాంతంలో నిరంతర ప్రదర్శన జరిగేలా మనమందరం ఒక ముఖముడిగా ఉండి, ఒక మూటిగా ఉండి స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కలిసి ఇక్కడ ప్రదర్శనలు జరిగే విధంగా, నిరంతరం జరిగే విధంగా మనందరం కూడా పోరాటం చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. సాక్షాత్తు నటరాజుడు వెలిసిన పుణ్యక్షేత్రం అన్నది. ఆ క్షేత్రంలో నిరంతరము కళలు ప్రదర్శించాలి అనే సంకల్పం మన జానపద కళాకారుల సంఘం చేస్తుంది. అందులో మీరు, మేము, మనందరం భాగస్వాములమై ఈ కళా ప్రదర్శన ఎప్పటికీ జరిగేలా కృషి చేద్దాం. మీ అందరికీ మరోసారి జానపద కళాకారుల సంఘం తరఫున జానపద దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ రోజున వేములవాడ పట్టణం లోపట ప్రపంచ జానపద కళాకారుల ఉత్సవాల సందర్భముగా ఆగస్టు 22 నుండి 31 దాకా జరుపుకుంటున్న ఈ కళలను కళామందిరంలో జరుపుకునే కళలను ఒక బజార్లప్పుడు జరుపుకోవడం జరుగుతున్నది. స్థానిక ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటించింది కళామందిరం బాగు చేస్తామని, అది ప్రకటన వరకే జరిగిపోయింది. ఇప్పటికైనా ప్రభుత్వం పట్టించుకొని మా కళాభవనాన్ని కళాకారులకు దీని రూపులు దిద్దించినట్టయితే ప్రతి ఒక్క ప్రోగ్రాం మేము కళాభవన్ లోపల జరుపుకుంటాం. అట్నే ప్రభుత్వం దీన్ని పట్టించుకోవాలని మరి మరి కోరుతున్నాం. అట్టే కళాకారులందరికీ ప్రపంచ జానపద కళాకారుల శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జానపదం.
జై జానపదం.
జై జానపదం.